P O W రాష్ట్ర మహాసభల జయప్రదానికి చలో హైదరాబాద్ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి భారతి పిలుపు. పి ఓ డబ్ల్యూ రాష్ట్ర ఏడవ మహాసభల సందర్భంగా ఆగస్టు ముప్పై ఒకటిన జరిగిన ప్రదర్శన సభను జయప్రదం చేయాలని ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి భారతి మహిళలకు పిలుపునిచ్చారు. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన P O W Armoor division committee సమావేశం అధ్యక్షత ఆర్మూర్ పట్టణంలోని ఐఎఫ్టియు కార్యాలయంలో నిర్వహించారు. మహిళలపై జరుగుతున్న దాడులను ఆపాలని, ఎన్నికల సందర్భంగా మహిళల కోసం ఇచ్చిన మాట రేవంత్ రెడ్డి సర్కార్ నిలబెట్టుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు. పోరాడకుండా మన జీవితాల్లో మార్పు ఉండదని, పోరాట స్ఫూర్తిని పెంచడానికి, మహిళల హక్కుల సాధనకు భవిష్యత్తులో కార్యక్రమాన్ని రూపొందించడానికి జరుగుతున్న మహాసభల్లో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనాలని ఆమె కోరారు. బూతు సినిమాలు.
మన ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర మహాసభలు హైదరాబాద్ లో జరుపుకుంటున్నాం. ఏడవ మహాసభ. ఈ మహాసభను జయప్రదం చేయాలని అందరూ రావాలని. మన మహిళలకు ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి. ఈ పితృస్వామ్యం పోవాలని మనము ఈ మహాసభని విజయవంతం చేసుకోవాలని ముప్పై ఒక్క తారీఖు నాడు బహిరంగ సభ, ఒకటి రెండో తారీఖు నాడు మహాసభ జరుగుతాయని ఈ సభని విజయవంతం చేయాలి.